రుషికొండ బీచ్లో ప్రతిష్టాత్మకమైన బ్లూ ఫ్లాగ్ తిరిగి ఎగురవేస్తామని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు చెప్పారు. శనివారం సాయంత్రం విశాఖ బీచ్ను సందర్శించిన ఆయన సాగర్ నగర్, రుషికొండ బీచ్ దరి పలు ప్రాంతాలను అధికారులతో కలయదిరిగి వారికి తగు సూచనలు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ దేశంలో బ్లూ ఫ్లాగ్ గుర్తింపు గల బీచ్లు 10 ఉండగా రాష్ట్రంలో రుషికొండ బీచ్కు మాత్రమే ఆ సర్టిఫికేషన్ ఉందన్నారు. బ్లూ ఫ్లాగ్ గుర్తింపునిచ్చే డెన్మార్క్ సంస్థ నిర్దేశించే ప్రమాణాల వల్ల జాతీయ, అంతర్జాతీయ టూరిస్టులు రుషికొండ బీచ్కు అధిక సంఖ్యలో సందర్శించడానికి అవకాశం ఉంటుందని తెలిపారు. బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ కోసం ప్రతిబంధకంగా ఉన్న సీసీ కెమెరాలు, బాత్రూంలు, నీటి నాణ్యత, పార్కింగ్, పోలీసింగ్, ట్రాఫిక్, పాత్వేల మరమ్మతులు, భద్రత తదితర సమస్యలను పరిష్కరించామని వివరించారు. ఈ నెల 14వ తేదీన వచ్చే డెన్మార్క్ సంస్థ ప్రతినిధులు ఇక్కడి పరిస్థితులకు సంతృప్తి చెంది బ్లూ ఫ్లాగ్ ఎగురవేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. ఒక సిటీ ఆఫ్ డెస్టినీగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ కాదు భారతదేశంలోనే విశాఖ నగరానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు కూడా ఉంది. మరి అటువంటి విశాఖ నగరానికి గుర్తింపు రావడానికి అనేక కారణాల్లో విశాఖపట్నానికి సంబంధించిన బీచ్ కూడా ఒక ప్రధాన కారణం. మరి అటువంటి విశాఖపట్నం బీచ్ మనకి ప్రత్యేకించి ఏదైతే మనం ఇప్పుడు ఉన్నామో ఈ రిషికొండ ప్రాంతంలో ఉన్న బీచ్, దీనికి అంతర్జాతీయంగా కూడా ఒక గుర్తింపు ఏదైతే డెన్మార్క్ సొసైటీ వాళ్ళు ఇస్తూ ఉన్నారో ఆ బ్లూ ఫ్లాగ్ అనే ఒక గుర్తింపు కూడా ఈ బీచ్కి వచ్చింది. మరి దేశంలో దాదాపు 10 బీచ్లకి ఇటువంటి బ్లూ ఫ్లాగు ట్యాగ్ ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏకైక బీచ్ ఈ రిషికొండ బీచ్. అటువంటి గుర్తింపు దీనికి రావడం జరిగింది. మా అందరూ కూడా కొంత డౌట్ ఉంటుంది, ఏంటి ఆ బ్లూ ఫ్లాగ్ ట్యాగ్ ఏంటి, దానివల్ల లాభం ఏంటి అన్నది. ఎవరైనా మనకి టూరిస్టులు, బయట టూరిస్టులు అంటే విశాఖపట్నం వాళ్ళు కాకుండా బయట నుంచి ఎవరైనా టూరిస్టులు ఒక ప్రాంతానికి వెళ్ళాలనుకున్నప్పుడు వాళ్ళు నెట్లో కానీ లేకపోతే మిగతా ఇన్ఫర్మేషన్ సోర్సెస్లో ఆ బీచ్ గురించి వివరాలు తెలుసుకుంటూ ఉంటారు. ఏ బీచ్ బాగుంటుంది, ఎక్కడ బాగుంటుంది, ఫెసిలిటీస్ ఏంటి, ఇవన్నీ కూడా. అట్లా సెర్చ్ చేసినప్పుడు ఈ రుషికొండ బీచ్ ఈ బ్లూ ఫ్లాగు ఆ ట్యాగ్ ఉంది దీనికి అనేది ఉన్నప్పుడు నేషనల్ లెవెల్, ఇంటర్నేషనల్ లెవెల్ టూరిస్టులు ఇక్కడికి రావటానికి ఒక నిర్ణయం తీసుకోవడానికి ఈజీ అవుద్ది. ఎందుకంటే ఆ బ్లూ ఫ్లాగ్ ట్యాగ్ ఉందంటే ఆ టూరిజానికి అదొక లేబుల్, ఒక మంచి స్టాండర్డ్, ఒక రికగ్నిషన్. ప్రధానంగా ఆ టూరిస్టుల యొక్క సేఫ్టీ, సెక్యూరిటీ కానీ, లేకపోతే ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్, పార్కింగ్ కానీ, లేకపోతే టాయిలెట్స్ కానీ, లేకపోతే డ్రింకింగ్ వాటర్ కానీ, మిగతా ఇవన్నీకి సంబంధించిన ఫెసిలిటీస్ అన్నీ కూడా బాగుంటాయి. వీటన్నిటికి మించి ముఖ్యంగా టూరిస్టు ఫ్రెండ్లీగా అక్కడ అంతా కూడా వాతావరణం ఉంటుంది. కాబట్టి మనం సేఫ్గా అక్కడికి వెళ్ళొస్తే బాగుంటుందని ఒక నిర్ణయం తీసుకోవడానికి ఆ బ్లూ ఫ్లాగ్ ట్యాగ్ ఉపయోగపడుతూ ఉంటుంది. కావాలి కార్పొరేషను, విఎంఆర్డిఏ, టూరిజం, అలాగే మన మిగతా పోలీసు అందరి మధ్య కూడా సమన్వయం కావాలి. తొందరలోనే కలెక్టర్ గారితో మాట్లాడి ఒక కోఆర్డినేషన్ మీటింగ్ కూడా పెట్టి దీని మీద ఏం చేయాలంటే కూడా యాక్షన్ ప్లాన్ ఫైనలైజ్ చేస్తాం.
సరే అండి, బ్లూ ఫ్లాగ్ పోవడానికి ప్రధానంగా ఇక్కడ మెయింటెనెన్స్ ప్రాబ్లము. సో ప్రతిసారి కూడా గవర్నమెంట్ ఇన్వెస్ట్ చేస్తుంది, కొంతవరకు బేర్ చేసే వదిలేస్తుంది, టూరిజం బేర్ చేయదు. సో ఇక్కడ ఇన్కమ్ సోర్స్ ఉన్నా ఇన్కమ్ జనరేట్ చేసే పని చేయట్లేదు. సో అంటే ఆ డబ్బులు లేకపోవడం ఒకటి, ఇక్కడ ఇన్కమ్ జనరేట్ చేయడానికి స్కోప్ ఉన్నా ఆ దిశగా ఎప్పుడు టూరిజం ఆలోచించదు. సో ఇది మెయింటైన్ చేయడం అనేది లాంగ్ టర్మ్లో కష్టం. So at the same time మీరు వెండర్స్ లేకపోతే ఇక్కడ లోకల్.
అంటే మొన్నటిదాకా దీనికి ఒక ఆపరేటర్ ఉండేవాడు, ప్రైవేట్ ఆపరేటర్. ఇక్కడ మొత్తం మెయింటైన్ చేయడానికి ఏమేంటి ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ల్యాప్సెస్ అని చూసుకోవడానికి. అది పీరియడ్ అయిపోయింది, అతను ఖాళీ చేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ప్రస్తుతం డిపార్ట్మెంటే మెయింటైన్ చేస్తుంది. తొందరలోనే మళ్ళీ ఆ ప్రైవేట్ ఆపరేటర్ కూడా మనం పెడతాం. పెట్టి ఇక్కడ రెవెన్యూ జనరేషన్ ఎలాగా, వచ్చిన దీన్ని ఎలా మెయింటెనెన్స్కి ఉపయోగించాలి, దీన్ని ఎంత మీద కూడా మాట్లాడటం జరుగుతుంది. నేను యాక్చువల్ టూరిజం మినిస్టర్ గారితో కూడా మాట్లాడాను. ఆయన యాక్చువల్గా ఇప్పుడు బెర్లిన్లో కాన్ఫరెన్స్కి వెళ్ళి ఉన్నారు. ఆయన రేపు వచ్చిన వెంటనే వస్తానన్నా ఇక్కడికి అని చెప్పారు. వచ్చిన తర్వాత ఒకసారి మాట్లాడి it is అందరి యొక్క స్పెసిఫిక్గా ఈ బ్లూ ఫ్లాగ్ ఏదైతే ఉందో దాన్ని రివైవ్ చేయాలనేది అందరికీ ఒక ఛాలెంజ్. ఖచ్చితంగా దీన్ని తీసుకోవాలి. దానికి సంబంధించి డెవలప్మెంట్ సైడ్ ఏం కావాలో డిపార్ట్మెంట్ స్పష్టంగా చెప్పడం జరిగింది. కార్పొరేషన్ కానీ విఎంఆర్డీఏ కానీ వాళ్ళకి కూడా ఏమేమి డెవలప్మెంట్ చేయాలి ఫెసిలిటీస్ సంబంధించి అవన్నీ ఖచ్చితంగా ఫెసిలిటీస్ డెవలప్మెంట్ చేస్తాం. దాంతోపాటు ఉన్న సమస్యలు, ట్రాఫిక్ సమస్య, సీసీ కెమెరాలు పనిచేయలేదన్నారు, డ్రింకింగ్ వాటర్ లేదన్నారు, ఇటువంటి సంబంధించి కూడా రెక్టిఫై చేసి ఏదైతే ఆ ల్యాప్సెస్ ఉన్నాయో అవన్నీ కూడా రెక్టిఫై చేసి డెఫినెట్గా మళ్ళీ ఆ ఫ్లాగ్ రివైవ్ చేస్తాం.